శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నిర్జరా నిర్గతా నాకా తేన సర్వేతి పీడితాః ఏవం బహూని వర్షాణి బభ్రమురు గిరిగహ్వరే. మహిషాసురుని ద్వారా పరాజయం పొందినటువంటి దేవతలందరూ కూడా అత్యంత దుఃఖదాయమైనటువంటి స్థితి యందు పర్వతముల యొక్క శిఖరాగ్రమునందు గుహలల్లో ఉండి నివాసాన్ని ఏర్పాటు చేసుకొని దైత్యుని దృష్టి యందు పడకుండా అనేక వర్షములు ఇలా గడిచిపోతాయి. తత్పశ్చాత్ ఇంద్రుడు దేవతలతో సహా పద్మాసనాన్ని అధిష్ఠించినటువంటి బ్రహ్మలోకానికి వెళ్ళి పితామహ బ్రహ్మని అత్యంత విశేషమైనటువంటి స్తుతి ద్వారా స్తోత్రం చేస్తారన్నమాట. ఏమని అంటే, ధాతః కిమేతదఖిలార్తిహరాంబుజన్మ జన్మాభివీక్షణదయాంకురుషే సురాన్యత్ సంపీడితాన్ రణజితా నరసురాధిపేన స్థానచ్యుతాన్ గిరిగుహా కృత సన్నివాసాన్. పద్మాసనారూఢునైనటువంటి పితామహ బ్రహ్మ నీకు నమస్కారము. అత్యంత దుఃఖములన్నింటినీ కూడా వినాశం చేయగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి బ్రహ్మ నీకు నమస్కారములు. తండ్రి, దేవతలందరూ కూడా మహిషాసురుని యొక్క యుద్ధము ద్వారా పరాజయం పొందినటువంటి మేమందరము కూడా మా యొక్క గృహములు స్వస్థానము వదిలేసి అత్యంత భీకరమైనటువంటి భయముతో కూడినటువంటి జీవితాన్ని పర్వతాగ్రములలో ఉన్నటువంటి గుహలల్లో నివసిస్తూ అత్యంత దుఃఖమును పొందుతున్నాం కదా. నీకు మా మీద దయలేదా తండ్రి? మా మీదకి ఆ దయని విస్తరించు, మమ్మల్ని ఇట్టి పరిస్థితి నుంచి కాపాడు అని చెప్పి బ్రహ్మ పితామహను దేవతలతో కలిసి ఇంద్రుడు అత్యంత విశేషమైనటువంటి ద్వారా స్తుతి చేస్తారన్నమాట. దేవతల యొక్క స్తుతిని విన్నటువంటి బ్రహ్మదేవుడు అత్యంత అద్భుతమైనటువంటి ఆనందాన్ని పొంది వెంటనే దేవతలని తీసుకొని పరమేశ్వర నివాసమైనటువంటి కైలాసానికి వెళ్తారన్నమాట. ఈశ్వరుడు దేవతలందరికీ స్వాగతాన్ని పలికి అత్యంత వైభవోపేతమైనటువంటి ఆసనమును ఇచ్చి ఏ విషయ సాధన కొరకు వచ్చారన్నటువంటి ప్రశ్న వేస్తారనమాట. వెంటనే పితామహ బ్రహ్మ దేవతల యొక్క దుఃఖాన్ని చెప్పి మహిషాసురుని ఇక అదుపులో పెట్టాలనేటువంటి విషయాన్ని మహేశ్వరుడితో చెప్పగా ఈశ్వరుడు వెంటనే వైకుంఠానికి పోయి నారాయణుడితో విచారిస్తే వెంటనే కావాల్సినటువంటి రణనీతిని ఏర్పాటు చేస్తారు. కాబట్టి మనమందరము కలిసి వైకుంఠానికి వెళ్ళి నారాయణుడితో విషయ విచారణ చేద్దాము అని ఈశ్వరునితో సహా దేవతలందరూ కూడా వైకుంఠానికి వెళ్తూ ఉంటారన్నమాట. వైకుంఠానికి వెళ్ళేటువంటి మార్గములలో అత్యంత సుందరమైనటువంటి ద్వారములు, పక్షులు, స్తుతిస్తున్నటువంటి బ్రాహ్మణులు, పుష్పములతో కూడినటువంటి వృక్షములను చూడగా దేవతలందరికీ కూడా ఒక శుభ సంకేతములా అనిపించి అత్యంత హర్షోల్లాసము ద్వారా ద్వారపాలకుడైనటువంటి విజయునితో నారాయణునికి మేము వచ్చామన్నటువంటి వార్తని చెప్పమని దేవతలందరూ కూడా కోరుతారు. వెంటనే దేవదేవ మహారాజా రమాకాంత సురారిహన్ సమాగతా సురా సర్వే ద్వారే తిష్టంతి వై విభో. హే లక్ష్మీపతే, నీ దర్శనము కొరకు ద్వారముపై దేవతలందరూతో సహా స్వయం బ్రహ్మేశ్వరులు వచ్చి ఉన్నారు తండ్రి అన్నటువంటి విషయాన్ని నారాయణుడు చెప్పిన తత్క్షణం లక్ష్మీపతి అయినటువంటి భగవాన్ నారాయణుడు వెంటనే ఆ ద్వారము దగ్గరికి వెళ్ళి వారందరినీ కూడా స్వాగతం పలుకుతాడనమాట. రేపటి రోజున నారాయణుడి సభ యందు ఏ నిర్ణయం జరుగుతుంది, ఏ రణనీతి జరుగుతుందన్నటువంటి విషయాన్ని తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.